ద్వారా మీరు ఖచ్చితంగా ఇన్స్టాల్ చేయించి వాళ్ళకందరికీ కూడా సరైన సక్రమంగా వాళ్ళందరినీ కూడా మనం ఒక రకంగా మోటివేషన్ చేస్తూ, ఈరోజు అమ్మ లేనిదే సృష్టి లేదు కాబట్టి మనం ఖచ్చితంగా మనం అందరూ కూడా వాళ్ళకు కూడా చెప్పాలి, బయట తిండ్లను తగ్గించి మన ఇంట్లో చేసిన వంటకాలతోనే ఆరోగ్యానికి మంచిదని చెప్పాలి. ఎందుకంటే చ- చైనీస్ ఫాస్ట్ ఫుడ్, ఆ ఫుడ్, ఈ ఫుడ్ అని అనేక రకాల ఫుడ్ తిని అనేక రకాలుగా ఇబ్బంది పడిపోతున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఆకులు తినే మేకలు కొండలు ఎక్కుతుంటే ఆ మేకలు తిన్న మనం మాత్రం మూడు నెలలకు నాలుగు నెలలకు హాస్పిటల్ బెడ్లు ఎక్కుతున్నాం. అలా కాకుండా మనం ఆరోగ్యకరంగా జీవితం గడపాలి అంటే ఇంటిలో చేసిన వంటకాలతో ఇబ్బంది రాదు. అరే, ఇంటిలో చేసిన వంటకాల ఇబ్బంది రాదు. బయట దొరికేటి ఆహారముతో కలుగును ఇక్కట్లు, బయట దొరికేటి ఆహారముతో కలుగును ఇక్కట్లు. రోజుకు.
ముందర పోండి మేడం, ముందర ఉండాల మేడం, పక్కనే ఉండండి. Okay madam, right. వస్తున్నారు మేడం, ఇట్లయితే క్లారిటీగా ఉంది.
చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. బుడ్డే పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలి. ఆ రేడియేషన్ ఎక్కువ ఉంటుంది రెండిట్లలో.
అంటే ఆమె మళ్ళీ జన్మ పునర్జన్మ వచ్చినట్లే కదా. మరి ఆమె పునర్జన్మ ఇచ్చి మళ్ళీ ఆరోగ్యవంతంగా ఉండాలంటే పోషకాహారం యొక్క విలువ వాళ్ళకి తెలియాలి. కాబట్టి మనం గత పదహైదు రోజుల నుంచి ఈ కార్యక్రమం పైన అవేర్నెస్ తీసుకొస్తున్నాము. ఇందులో భాగంగా మనము గర్భవతులను కానీ ఉత్తేజపరిచి పరిచి సంతోషంగా ఉండి వాళ్ళకు ఒక మంచి బిడ్డను ఈ సమాజానికి అందించాలి. కాబట్టి మనము ఒక్కసారి వాళ్ళను గౌరవించి వాళ్ళకు ప్రోత్సహించి మంచి సమాజానికి మంచి బిడ్డను ఇవ్వాలని ఆశీర్వదించాలనే ఉద్దేశంతో మనం ఈ శ్రీమంతాల కార్యక్రమాన్ని మన అంగన్వాడీ కేంద్రంలో చేపడతాం. అయితే ఇప్పుడు ప్రాజెక్ట్ లెవెల్లో కూడా మన అరేంజ్ చేశారు. వాళ్ళకి కూడా మా యొక్క సందేశము, ఇంతవరకు మనము టైం పాస్ కోసము సెల్ ఫోన్లు కానీ తెలుగు టీవీలు కూడా ఎక్కువ చూస్తున్నాము. దానివల్ల వచ్చే లాభాల కంటే నష్టాలే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి బిడ్డ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన కేంద్రంలో ఉన్న లబ్ధిదారులందరికీ మంచి అవేర్నెస్ తీసుకుని వచ్చి సమాజానికి మంచి బిడ్డనిచ్చే దాంట్లో మీరు మంచి కృషి చేయాలని కోరుకుంటూ ఇప్పుడు శ్రీమంతాలు అనే కార్యక్రమాన్ని చేపడతాం. ఇటువంటి సమాజానికి మంచి ఆరోగ్యవంతమైన బిడ్డను ఎలా ఇవ్వాలో అలాగే ఆ బిడ్డ కూడా ఎదుగుదలకు పోషకాహారాన్ని
మేడం మీరు అవతల నిలబడండి మేడం, పక్కనే నిలబడండి. మీరు ఇక్కడ తిరగాల మేడం, పద్మ మేడం మీరు ఇక్కడ తిరిగితే బాగా వస్తారు.
మా మీరు పెట్టండి అమ్మా, హెల్ప్ చేయండి.
ఇక్కడ తిరిగి చూడండి మేడం.
ఇటు నుంచి వస్తుంటే బాగా వచ్చేది.
లేదు లేండి మేడం. ఓకే మే మేడం బొట్టు పెడుతూ మీరు ఇక్కడ చూడండి. ఓకే.
లాంటి బిడ్డ నీయే పగడల వయ్యారి, పిందెలేసేదాకా మేము పందిరిలాగా ఉంటాం. పండు లాంటి బిడ్డ నీయే పగడల వయ్యారి, లొల్లస్సాలరే వరే లొలస్సారెలోరే.
మన పీడీ గారు మాట్లాడతారు, అందరు విని ఆచరించండి.
మన రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా పోషణ పక్వాడా అనే కార్యక్రమంను ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి వరకు నిర్వహించాలని మనకు నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఈ చివరి రోజుల్లో ఈ కోడుమూరు ప్రాజెక్ట్ యందు గర్భవతులు దాదాపు ఒక ఇరవై మందికి మనము గర్భిణీ స్త్రీలకు ఎటువంటి పోషకాహారం తీసుకోవాలి, వాటి వలన ఎటువంటి ప్రయోజనాలు డెమో రూపం ద్వారా ఈ ప్రాజెక్టులో నిర్వహించారు. మరి గర్భ గర్భస్థ దశ నుంచి బిడ్డకు రెండు సంవత్సరాల వరకు చాలా ముఖ్యమైన మన మానవ జీవిత చరిత్రలో పోషకాహారం అనేది ముఖ్యమైన పాత్ర. కాబట్టి గర్భస్థ దశ నుంచి రెండు సంవత్సరాల వరకు ఎటువంటి పోషకాహారం తీసుకోవాలని చెప్పి వాటిపైన అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ కోడుమూరు ప్రాజెక్టులో ఈ కార్యక్రమం నిర్వహించాము. అట్లాగే లోపపోషణ గురైన పిల్లలకు కూడా ప్రతి నెల మనము బరువు తీసి వాటి యొక్క స్థాయిని పిల్లల పిల్లల యొక్క స్థాయిని కూడా మనం తల్లులకు తెలియజేస్తున్నాము. అట్లాగే కుష కుపోషణ కాకుండా ఒబిసిటీని కూడా ఎలా నివారించాలనే దానిపైన కూడా మనం అనేక కార్యక్రమం చేశాము. ఈ పక్షోక్ష వారోత్సవాలలో దాదాపు చాలా మందికి నలభై ఆరు వేల యాక్టివిటీస్ మనం చేశాము. ఇందులో ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రంలో ఐదు కార్యక్రమాలు చేసి వాటిని మనము జనాందోళన డాష్ బోర్డులో మనం అప్లోడ్ చే చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఏదో ఒక థీమ్తో మనము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అయితే ఈ సంవత్సరము గర్భస్థ దశ నుంచి వెయ్యి రోజుల యొక్క సంరక్షణ యొక్క వాటిపైన అవేర్నెస్ తీసుకొస్తూ, అలాగే గర్భవతిగా ఉన్నప్పుడు అంగన్వాడీ సెంటర్లో తనంతటకు తానే నమోదు ఎలా చేసుకోవాలని వాటిపైన కూడా మనం అవేర్నెస్ తీసుకొచ్చాం. అట్లాగే లోపపోషణకు గురి అయిన వాటిపైన అవేర్నెస్ తీసుకొచ్చాం. అట్లాగే ఒబిసిటీ పైన కూడా చేశాము. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి అంగన్వాడీ కేంద్రంలో చేసి పోషకాహారం యొక్క విలువను మనం తెలియజేశామని తెలియజేస్తాం. నేను నా పేరు Nirmala, project director, women and child welfare department, Kurnool.
ఓకేనా?